Metric tons as per district action plan ప్రకారం నాలుగు లక్షల యాభై వేల మెట్రిక్ టన్స్. ఇప్పుడు expected purchases in metric tons as per revised అంటే మన రబీ యాక్షన్ ప్రకారం వచ్చే అవకాశం అంటే మనకు మూడు లక్షల యాభై నాలుగు వేల మూడు సున్నా మూడు ఒకటి మెట్రిక్ టన్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అగ్రికల్చర్ ఆఫీసర్స్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం సన్న ప్యాడీ వచ్చి లక్ష ఇరవై రెండు వేల మెట్రిక్ టన్ ఐదు లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల తొంభై రెండు మెట్రిక్ టన్స్, కోర్స్ వెరైటీ వచ్చి రెండు లక్షల ముప్పై ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఐదు మెట్రిక్ టన్స్ వచ్చే అవకాశం ఉంది. మన జిల్లా మొత్తంగా మూడు లక్షల యాభై నాలుగు వేల సున్నా మూడు ఒకటి మెట్రిక్ టన్స్ వచ్చే అవకాశం ఉంది ధాన్యం. కాబట్టి కొనుగోలు కేంద్రాలు మనం మొత్తము దగ్గర దగ్గర మన కను మూడు వందల ఇరవై తొమ్మిది సెంటర్లకు మూడు వందల పదహారు సెంటర్లు ఓపెన్ చేయడం జరిగింది. ఇంకా పదమూడు సెంటర్స్ ఇంకా అవి అక్కడ ప్యాడీ అరైవల్ లేని కారణంగా ఓపెన్ కాలేదు. ఎందుకంటే ఇప్పటిదాకా మనం నిన్నటి వరకు మన జిల్లాకు సంబంధించి రెండు లక్షల ముప్పై ఒక వెయ్యి ఏడు వందల నలభై ఏడు మెట్రిక్ టన్స్ కొనడం జరిగింది.
నలభై టూ ఫార్టీ టూ ఫార్టీ
నిన్న నిన్నటి వరకు రెండు లక్షల సారీ రెండు లక్షల నలభై నలభై నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు metric tons point five eight కొనడం జరిగింది. ఇప్పటిదాకా మనము డా మన దాని సంబంధం మొత్తం ప్యాడీ కొన్న ఈ రెండు లక్షల నలభై నలభై నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు మెట్రిక్ టన్నులకు ఐదు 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 వందల అరవై నాలుగు పాయింట్ ఫైవ్ త్రీ ల్యాక్స్ అంటే క్రోర్స్ ప్యాడీ ధాన్యం కొనుగోలు చేయమన్నది కొనుగోలు చేయడం జరిగింది.
ఐదు వందల
మొత్తం ఫార్మర్స్ వచ్చి ముప్పై రెండు వేల తొమ్మిది వందల ముప్పై మూడు. దీనికి పేమెంట్ గాను మన డేటా ఎంట్రీ కూడా ఐదు వందల నలభై ఏడు కోట్ల వరకు డేటా ఎంట్రీ చేయడం జరిగింది. నైంటీ సెవెన్ పర్సెంటేజ్ మనం పేమెంట్ కూడా ఎనభై మూడు శాతం చేయడం జరిగింది. మొత్తం పేమెంట్ ఇప్పుడు రైతు ఖాతాలో నలభై ఎనిమిది గంటల్లో twenty four hours within twenty four or forty eight అవర్స్లో నాలుగు వందల అరవై తొమ్మిది పాయింట్ వన్ టూ ల్యాక్స్ అంటే క్రోర్స్ అమౌంట్ జమ చేయడం జరిగింది.
అయిందా? అదొకటి ఇది నంబర్ చేసేటట్టు
ఈ మన రోజు మీకు ఆల్రెడీ తెలుసు, మీరు మన ధాన్యం సేక సేకరణ కూడా అడ్వర్స్ న్యూస్ మీద కూడా మాకు మాకు రోజు సివిల్ సప్లై కమిషనర్ గారు టీసీ తీసుకోవడం జరుగుతుంది.
వాట్సాప్ పంపించి పంపించి.
ఎక్కడైనా కూడా ఎటువంటి గన్నీ బ్యాగ్స్ కానీ ఇబ్బంది కానీ ఇంకేమైనా వర్షానికి ధాన్యం కొట్టుకోపోతే అంటే సివిల్ సప్లై నామ్స్ ప్రకారంగా పంట పంట నష్టం అనేది ధాన్యం నష్టం అనేది దానికి సివిల్ సప్లై నామ్స్ ప్రకారం అయితే లేదు వాస్తవంగా. ఎందుకంటే పంటలు నష్టం వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఈ యొక్క పీక్ స్టేజ్ ఉంది. మన వారం రోజుల్లో మనకు వర్షాలు పడే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి మేము కూడా వేగంతం చేస్తాం. వేగంతము ఫార్మర్స్ కూడా మేము లారీస్, సఫిషియంట్ లారీస్ కానీ ఎక్కడ కూడా ఫార్మర్స్ ఇబ్బంది పడకుండా పర్చేజ్ చేస్తూ ఇప్పటిదాకా మనం రెండు లక్షల నలభై నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు మెట్రిక్ టన్స్ కొనడం జరిగింది. ఇంకా అందాజా ఇప్పుడు మేము అగ్రికల్చర్ వాళ్ళతో మీటింగ్ పెట్టుకుంటే సుమారు ఇంకా అరవై డెబ్బై అరవై డెబ్బై మెట్రిక్ టన్స్ వచ్చే అవకాశం ఉంది.
యాభై అరవై వేలు.
అరవై డెబ్బై వేల మెట్రిక్ టన్స్ వచ్చే అవకాశం ఉంది సన్న ప్యాడీ కమ్ దొడ్డు ప్యాడీ. ఇంకోటి బోనస్ విషయంలో కూడా గవర్నమెంట్ క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వాల్సింది. ఈ ఒక వన్ టూ డేస్లో బోనస్ కూడా వాళ్ళ రైతుల యొక్క ఖాతాలో కూడా పడే అవకాశం ఉన్నది. కాబట్టి మీకు ఎటువంటి మన అడ్వాన్స్ మీకు ఏమైనా మా విలేకర్స్ ప్రశ్నలు కూడా మీరు ఏంటంటే ఎటువంటి అడ్వర్స్ మా దృష్టికి వస్తే ఇమీడియట్గా నెక్స్ట్ డే మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. బహుశా నెమ్మనపల్లిలో రాత్ర రాస్తా రోకో చేసి రైతులు అంటే మీరు ఈరోజు సెంటర్ విజిట్ చేసి అక్కడ ఫార్మర్ ఇబ్బంది పడి మాకు ధాన్యం కొంటలేదు అది ఇది అని మేము అడిగినాం. అక్కడ ఎటువంటి లేదు సార్, ఈరోజు తీసేస్తున్నాం, క్లియర్గా కొనేస్తున్నాము. అత్త రైతు అతనికి ఆ రోజు సన్నప్యాడి నైట్ అయింది, తెల్లారి మేము తీసుకుంటాం సార్, అది ఎఫ్ఏక్యూ రాలేదని చెప్పడం జరిగింది. తెల్లారి కూడా మేము ఆల్రెడీ మా D T enforcement, D M D M civil supplies, D C S O గారు కూడా ఇద్దరు మనుషులను ఆఫీసులో పెట్టడం జరిగింది. Unloading unloading of lorries rice mills దగ్గర ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫార్మర్స్ కూడా ఎక్కడ కూడా మన జిల్లాలో ఫార్మర్స్ కటింగ్ కూడా ఎక్కడ కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే కటింగ్ ఫార్మర్స్ ఇంతకుముందు ఇంతకుముందు వేరే జిల్లాలు కంపేర్ చేసుకుంటూ ఫార్మర్స్ రైస్ మిల్లర్స్ దగ్గర పోయి తాళ్ళు అది ఎక్కువ శాతం ఉందని కటింగ్ చేసేవారు. ఇప్పుడు మన జిల్లా అటువంటి లేదు, ఖరీఫ్లో కూడా లేదు, ఇప్పుడు ఇప్పటిదాకా అటువంటి దాఖలు లేవు. ఎందుకంటే కమిషనరు గవర్నమెంట్ ప్రతిష్టాత్మక ఫ్లాగ్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ ఇది ప్యాడీ పర్చేసింగ్. ఇంతకుముందు రబీలో ఇరవై ఒకటి ఇరవై రెండులో అప్పుడు తక్కువ ధాన్యం తీసుకోవడం జరిగింది. ఇరవై మూడు ఇరవై నాలుగు ఇప్పుడు రెండింతలు తీసుకోవాల్సి వచ్చింది. మీరు ఇంతకుముందు సంవత్సరం ధాన్యం పోయినసారి మీకు స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ స్టేట్మెంట్ కూడా తక్కువ అప్పుడు పర్చేజ్ చేసింది ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇప్పుడు కూడా కంపేర్ చేసుకొని మీరు స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఎక్కడ కూడా ధాన్యం సెంటర్స్లో మినిమం ఫెసిలిటీస్ అంటే అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అంటే డ్రింకింగ్ వాటర్ కానీ, ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ, వాళ్ళకు సీరియల్ మెయింటెనెన్స్ రిజిస్టర్స్ ఏ సీరియల్ మెయింటెనెన్స్ కంపల్సరీ చేయాలి. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్కు ధాన్యం వచ్చినాక వాళ్ళకు సీరియల్ వస్తే ఎఫ్ఏక్యూ నామ్స్ అంటే పదిహేడు శాతం గవర్నమెంట్ నామ్స్ పదిహేడు శాతం వచ్చిన తర్వాత వాళ్ళకు గన్నీ బ్యాగ్స్ ఇవ్వడం జరుగుతుంది. మనకు మన జిల్లాలో ఇంతవరకు గన్నీ బ్యాగ్స్ కూడా డెబ్బై లక్షల దాకా సుమారు ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా గన్నీ బ్యాగ్స్ ఇబ్బంది లేదు. ఇప్పుడు మనకు ఆ, గండి బ్యాగ్స్ సఫిషియెంట్గా మన దగ్గర ఐదు లక్షల దాకా ఉన్నది, ఎటువంటి ఇబ్బంది లేదు. రైస్ మిల్లర్స్ కూడా సన్న ప్యాడీ దింపుకోవడం జరుగుతుంది, దొడ్డి ప్యాడీ దింపుకోబోతుంది. మాకు ఎటువంటి కంప్లైంట్స్ మా దృష్టికి వస్తే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.